కూడా టీచర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీల్లో అది ఆర్గనైజేషన్స్, వారి టీచర్ ఫెడరేషన్స్ అనేకమైనటువంటి ఉంటాయి. వారు పోటీ చేస్తుంటారు. ఏమైనా మద్దతు పలకాలంటే వారు పలికేటువంటి సందర్భం ఉంటుంది. మేము తీసుకున్నటువంటి పాలసీ మా పార్టీకి సంబంధించినటువంటి పాలసీ మేము తీసుకున్నాం. మొన్ననే ఎన్నికలైనాయి. ప్రజల్లో ఇచ్చినటువంటి తీర్పుని మేము అంగీకరించాం. దాని ప్రకారం నడుచుకుంటున్నాం. ఆ రకంగానే ఈసారి ఎన్నికలకు దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నాం. వారు చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి పరిపాలన గడిచినటువంటి 9 మాసాలుగా చూస్తున్నాం. తునిలో జరిగినటువంటి ఘటనను చూసాం. YSR Congress పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్ అంటే కాస్త కూస్తో ఆ ప్రాంతంలో నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులను కూడా బెదిరించి ఏ రకంగా ఇబ్బంది పెట్టారనేటువంటి ప్రయత్నాలు చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నికలకు దూరంగా ఉండాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఎన్నికలకు దూరంగా ఉన్నంత మాత్రాన అది చేతకానితనమో, లేకపోతే బలం లేనితనమో, లేకపోతే బలం లేక పోటీ చేయలేదని అనుకోవడం అమాయకత్వం. సో ఇవన్నీ కూడా రాజకీయాల్లో పరిస్థితులు బట్టి కొన్ని నిర్ణయాలు పార్టీలు తీసుకుంటుంటాయి. ఆ పార్టీ నిర్ణయాల్లో భాగంగా మొన్న ఎన్నికలకు మేము YSR Congress Party దూరంగా ఉంది. ఏదేమైనప్పటికీ ప్రజలు అంతిమంగా ఇచ్చినటువంటి తీర్పుని ఎవరన్నా శిరసావహించాలి, దాని ప్రకారం ముందుకెళ్ళాలి. దాన్ని బట్టి మన తాలూకా ప్రవర్తన కానీ లేదా మన పరిపాలన విధానానికి మార్చుకోవాలనేటువంటి తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నికల సంవత్సరం ముందు
వాళ్ళకి అలవాటు, మరి ఏం చేస్తాం, మరి అబద్ధాలు ఆడడం అలవాటు. మరి అచ్చెన్నాయుడు గారికి మరి ఆయనకి ఏం మనసుకు వచ్చిందో, ఆయనకి ఉన్నటువంటి ఆ ఆలోచన శక్తి ఏంటో, లేకపోతే ఆయన ఏం మేధాతనం ఉపయోగించాడో మరి నాకైతే అర్థం కావట్లేదు. కానీ మరి ఆయన ఒక్కడే మాట్లాడా, అందరూ అదే మాట్లాడుతున్నారని నేను పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఒక పత్రికా స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా చూసాం. శ్రీనివాసులు నాయుడు గారి తాలూకా విజయం మా విజయంగా చెప్పుకున్నట్టుగా కనబడతా ఉంది. సో ఇవన్నీ కూడా సరే, దాన్ని ఏమనాలని మరి ఆయనే సమాధానం చెప్పాలి. మరి ఆయన ఎక్కడన్నా ప్రచారం చేసినట్టు శ్రీనివాస నాయుడు గారికి ఎక్కడన్నా చూపించమనండి. మరి ఆ కూటమి ఎక్కడన్నా మద్దతు పలికినట్టు చూపించమనండి. నేను ఇవన్నీ చూపించాను కదా, వారి అబ్బాయి మాట్లాడింది చూపించాను, వాళ్ళ నాయకులు మాట్లాడింది చూపించాను, వాళ్ళు ప్రచారం చేసినటువంటి ఫోటోలు చూపించాను. శ్రీనివాస నాయుడు గారు ప్రచారం చేసినట్టు ఒక ఫోటో చూపించమనండి వాళ్ళని. Thank you.